హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఎలుకల సమస్య గురించి అండి. ఈ ఎలుకలు ఒక్కసారి ఇంట్లోకి అడుగు పెడితే మాత్రం మనశ్శాంతి ఉండదండి. ఇంట్లో ఫుడ్ కానీ, బట్టలు కానీ, సోఫాలు కానీ, బెడ్షీట్స్ కానీ అన్నింటిని కొరికి పడేస్తూ ఉంటాయి. ఇవి కూడా రకరకాలుగా ఉంటాయండి. చుంచెలుకలు అని చెప్పి, పందికొక్కులు అని చెప్పి ఇలా రకరకాల ఎలుకలు ఉంటాయి. సో అవి ఇంట్లోకి అడుగు పెడితే మాత్రం ఇంట్లోకి వస్తే ఇంకా మనకి మనశ్శాంతి ఉండదు. సో వీటిని రానీయకుండా చేయడానికి, ఉన్న వాటిని తరిమి కొట్టడానికి ఒక అద్భుతమైన టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా పల్లెటూరులో ఉండే వాళ్ళకి, ఇండివిజువల్ హౌస్లో ఉండే వాళ్ళకి ఈ సమస్య అనేది ఉంటుందండి. సో మాకేంటంటే వ్యవసాయ పంట రాగానే గోడౌన్లో వేసి పెడతాము. ఆ గోడౌన్లోకి అంతా కూడా ఈ ఎలుకలు వచ్చేసి వాటన్నిటిని కూడా కొట్టేస్తూ ఉన్నాయండి. సో ఆ సమస్యకి, అలాగే మా తమ్ముడు హాస్టల్లో ఉంటున్నాడు, వాడికి ఈ మధ్యన బట్టల్లో పిల్లల్ని పెట్టేసి ఏకంగా బట్టలన్నీ కూడా కొరికేసింది. పాకెట్ ప్యాంట్ పాకెట్లో అయితే చేరి మొత్తం అసలు రచ్చరచ్చ చేసేసిందండి వాడి బట్టలన్నీ కూడా. సో వాడికైతే నేను ఈ సొల్యూషన్ ప్రిపేర్ చేసి ఇచ్చాను. అదే సొల్యూషన్ మీకు నేను చూపిస్తున్నానండి. ముందుగా అయితే మనం వాడని ఒక గిన్నె కానీ, ఒక కప్ కానీ, ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకొని అందులోకి కాచి చల్లార్చిన నీళ్ళు అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ సొల్యూషన్ని పదిహేను రోజులకు మాత్రం ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. కాచి చల్లార్చిన నీళ్ళు అయితే పోసుకోండి, ఎందుకంటే ఈ సొల్యూషన్ మనకు నిలవ ఉండాలంటే అంటే కాచిన నీళ్ళు అయితే బెస్ట్. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకుని అందులోకి నాలుగు కర్పూర బిళ్ళలు వేసుకున్నాను. మనం దేవుడికి పూజకు యూస్ చేస్తాం కదా ఆ కర్పూర బిళ్ళలు. సో ఇలాగ టిష్యూ పేపర్లో కానీ న్యూస్ పేపర్లో కానీ దేనిలోనైనా వేసి ఇలా పొడి అయితే చేసుకోండి, లేదా చేతితో నలిపినా కూడా పొడి అయిపోతుంది. ఇప్పుడు ఈ కర్పూర బిళ్ళల పొడిని వచ్చి ఆ నీళ్ళలోకి కలుపుకోవాలి. ఇది అంత తొందరగా అయితే కలవదండి, కాకపోతే దీని ఫ్లేవర్ అనేది ఆ నీళ్ళలోకి అంటుకుంటుంది, అంటే ఆ ఘాటైన వాసన అనేది నీళ్ళకి పడుతుంది. సో మా తమ్ముడు దీన్ని దాదాపు ఒక వన్ మంత్ నుంచి అయితే యూస్ చేస్తున్నాడండి. చాలా బాగా వర్కౌట్ అయింది. సో అవి రావట్లేదు గదిలోకి కూడా. ఏంటంటే ఆఫీస్కి వెళ్లే ముందు అదంతా కూడా స్ప్రే చేసేసి వెళ్ళిపోతాడనమాట. నైట్ వచ్చినాక మళ్ళీ చెక్ చేసుకునేది, అవి వచ్చాయో లేదనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చి మనం బట్టలు ఉతికే డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదండి, టైడ్ కానీ సర్ఫ్ ఎక్సెల్, రిన్, ఏరియల్ ఏది ఉంటే అది ఒక అర స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఇంకొక ముఖ్యమైన పదార్థం ఇదేనండి. సో దీని ఘాటు అంతా ఇంత కాదు, నా చేతిలో ఉండేది ఎసెన్షియల్ ఆయిల్ అంటారు. సో ఇది ఒకవేళ మీకు దొరక్కపోయినా కూడా యూకలిప్టస్ ఆయిల్, పెప్పర్మింట్ ఆయిల్ అంటారు. పెద్దవాళ్ళు మోకాళ్ళ నొప్పులకి వాటికి రాస్తూ ఉంటారు. బాగా ఘాటుగా ఉంటుందండి ఆయిల్. అసలు ఆ వాసన మనం అయితే ఎక్కువసేపు పీల్చలేము అనమాట, అంత ఘాటుగా ఉంటుంది. ఈ ఎసెన్షియల్ ఆయిల్ కూడా అలాంటిదేనండి. ఒక త్రీ డ్రాప్స్ మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే పదిహేను రోజులకు మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వేస్తుంటేనే ఆ ఘాటు వాసన అనేది ముక్కులకి అట్లా కొడుతుంది. ఇవేంటంటే ఎలుకలకి ఈ స్మెల్స్ అనేది పడదండి. సో మనం ప్రిపేర్ చేసిన అన్ని వేసిన అన్ని వస్తువులు కూడా చాలా ఘాటైనవే. సో వీటి వాసన అనేది వాటికి అస్సలు పడదు. ఇప్పుడు చక్కగా ఇదంతా కూడా మిశ్రమం చక్కగా కలుపుకోండి. కర్పూరం కానీ, వేసిన డిటర్జెంట్ పౌడర్ కానీ, ఈ ఎసెన్షియల్ ఆయిల్ కానీ ఇవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన ఇళ్లల్లో మొన్న దీపావళికి వాడేసిన ప్రమిదలు అవన్నీ కూడా ఉంటాయి కదండి. దీపాల రోజు చక్కగా ఎన్నో రకాల దీపాలు ఇంటినంతా అలంకరించుంటాము. సో వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా ఒక ప్రమిదను తీసి కాస్త ఆయిల్ ఉంటే క్లీన్ చేసేసుకుని అందులోకి ఒక కాటన్ అండి, సర్జికల్ కాటన్ అంటారు, డ్రై కాటన్ అంటారు కదా, దీన్ని ఆ నీళ్ళల్లో డిప్ చేసి ఈ ప్రమిదల్లో పెట్టేసేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసి పెట్టేసేసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇలా చెప్తున్నాను. అదే కానీ మీరు హాస్టల్స్లో ఉన్నారు, లేకపోతే పీజీస్లో ఉన్నారు, ఎలుకల సమస్య ఉంది అని అంటే ఒక బాటిల్లో ఈ సొల్యూషన్ అంతా పోసేసుకొని స్ప్రే చేసేసుకోండి. మీ ఎక్కడెక్కడ ఎలుకలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎక్కడ బ్యాగుల్లో దూరుతున్నాయో అక్కడ ఆ ప్లేసుల్లో అయితే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇలా మూడు ప్రమిదల్లోకి అయితే ఇలాగ కాటన్ని ముంచి తీసుకుంటున్నాను. వీటిని ఇళ్లలో ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అంటే మనందరికీ తెలిసిందే, ఎలుకలు వస్తున్నాయంటే ఎక్కడైనా రంధ్రం చేసుకొని ఆ రంధ్రం నుంచి బయటకు వస్తున్నట్టు ఆ ప్రదేశంలో కానీ, లేకపోతే మనకి ముందుగా కిచెన్ స్టవ్ కింద స్టవ్ కింద అట్లాంటి ప్లేసెస్లో అయితే వీటిని చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ సొల్యూషన్ నేను బాటిల్లో పోసి పెట్టుకుంటాను. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఈ సొల్యూషన్ పనికొస్తుందండి. సో చక్కగా త్రీ డేస్కి ఒకసారి మనము ఈ మనం పెట్టిన ఈ మిశ్రమం అంటే ఈ కాటన్ని మార్చుకోవాలి. ఇప్పుడు నేనైతే స్టవ్ కింద పెడుతున్నానండి. కిచెన్ కౌంటర్ టాప్ మీద స్టవ్ ఉంటుంది కదా, అక్కడ నైట్ టైమ్స్ అవి వస్తాయి కాబట్టి సో ఇక్కడ ఎక్కడైతే ఫుడ్ ఎక్కువ దొరుకుతుందో ఆ ప్లేస్లో తిరుగుతాయండి. బియ్యం ధాన్యం బస్తాలు కానీ పప్పుల డబ్బాలు అవి పెడతాం కదా కబోర్డ్స్లో, అక్కడ కూడా పెట్టుకోండి. తర్వాత మంచం కింద, సో బెడ్రూమ్స్లో కానీ ఎక్కడైనా కూడా, ఇవి చెప్పాను కదా ఎక్కువగా విలేజెస్లో ఎక్కడైతే దా అంటే పంట పండిస్తుంటారో గోడౌన్స్ ఉంటాయో అక్కడ ఈ సమస్య అనేది ఎక్కువ ఉంటుందండి. వాళ్ళ ఇళ్లలో అయితే ఈ సమస్య అలా కాలువ పక్కన నుంచి వస్తాయి. సో అంటే ఎక్కడైనా దగ్గరలో పెద్ద కాలువలు ఏమైనా ఉన్నా ఆ సైడ్ నుంచి, సో అక్కడ అట్లాంటి ఇళ్లలోకి ఎలుకలు ఖచ్చితంగా చొరబడతాయండి. సో వాళ్ళు ఏంటంటే ఇలాగ బీరువాల కింద కానీ, బట్టల షెల్ఫ్లు కానీ, షెల్ఫ్ల దగ్గర కానీ, సో మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదా ఆ డోర్ దగ్గర కానీ, ఎక్కడైనా తూములు ఉంటాయి కదా మన ఇళ్ళకి తూములు ఉంటాయి కదా, ఆ తూముల దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా మూడు రోజులకు ఒకసారి ఇవి మార్చుకుంటూ ఉంటే ఎలుకలు అనేది ఇంట్లోకి రావండి. ఉన్న ఎలుకలు కూడా పారిపోతాయి. అంత ఘాటైన వాసన అయితే వస్తుంది. మనమైతే పీల్చగలం కానీ ఎలుకలు అయితే ఇవి పీల్చలేవు. ఇంకా ముఖ్యంగా అయితే సోఫాలు అయితే ఏకంగా పిల్లలు కూడా పెట్టేస్తాయండి. ఈ సోఫాల కింద కూడా పెట్టండి. సో ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, మీకే దీని రిజల్ట్ అనేది తెలుస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, సోఫా కింద కూడా పెట్టండి. త్రీ డేస్కి ఒకసారి అయితే దీన్ని మార్చుకుంటూ ఉండండి. So thank you for watching.